రాచెల్లమ్మా. నానొచ్చేదేటి, అటు చూడు.
చూసినావా ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు. మన రాముడు హాస్పిటల్లోనే చేరినాడు, రాముడే ఆపరేషన్ చేసినాడు. చూసినావా, ఆడొక్క మాట కూడా చెప్పలేదు.
ఆడే చెప్పేది, ఈడు చేసిన ఎదో పనికి ఆడు కాబట్టి ఆపరేషన్ చేసినాడు. నానైతే నా కత్తెట్టుకొని పొట్టలు కసకసకసకసని పొడి చేసేదాన్ని.
నిజమే చెల్లమ్మా, వాడు మనిషి కాబట్టి నన్ను బతికించాడు. నేను చేసిన పాపానికి వాడు నా ముఖం కూడా చూడకూడదు. తులసి, ఈ పుండు మానిపోయేదాకా 4 రోజులు ఇక్కడే ఉంటానే.
ఏటి 4 రోజులు బుద్ధి వచ్చినారు కదా, ఇక్కడ పడి ఉండ.
ఇక్కడుండి వాడి ముఖం ఎలా చూడను?
నువ్వేటి ఆడు ముఖం చూసేది, కళ్ళు మూసుకొని తొంగో. నువ్వు ఎదవని చెప్పి ఆడు కూడా ఎదవనుకున్నావేటి? నువ్వు చేసిన ఎదవ పనికి ఆడు మాట్లాడలేదు కానీ ఆడి కడుపులో పేం.
మామాయ, అతను ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి? మాట్లాడరా, ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
ఏం లేదురా, హాస్పిటల్లో ఏడుతూ కూకునుంటే రాయే.
హాస్పిటల్లో ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెడతారా? ఇదేం సత్రం అనుకున్నారా?
అదేట్రా, అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొస్తావా ఏటి?
మరి అతనేం తీసుకొచ్చారు?
ఎందుకంటే కన్నోడు కన్నోడు ఏటవుతాడు? తండ్రి అవుతాడు.
నాకు తండ్రి లేడు. ఏ రోజు నా చెల్లెల్ని చంపేశాడు ఆ రోజే నా తండ్రి చచ్చిపోయాడు.
ఓ సోసు, నువ్వు చచ్చిపోనాడు అనుకుంటే అయిపోనాదా? నువ్వు కాదనుకుంటే మాత్రం మీ అమ్మకి మొగుడు కాదేటి?
కాదు, మా అమ్మని ఇంట్లోంచి తరిమేసిన రోజునే మా అమ్మకు కూడా అతను చచ్చిపోయాడు.
తప్పురా రాముడు, పసుపు కుంకుమతోటి ఆ తల్లి చల్లగుంటే నీ నోటితోటి ఆ మాట అనకూడదురా. ఈ యాల్టిగాడు చేసిన ఎదో పనికి కులి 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 చచ్చిపోతున్నాడు. ఏటంతో మరి చెప్పవేటి?
నాను అదే అంటాను. చెప్పేదేటి, రాముడు తెలీదా ఏటి? ఆడేం పసోడా? ఆడి కళ్ళారా చూసి ఆడే ఆపరేషన్ చేసినాడు. ఆడి గుండె మంచిది కాబట్టి ఆపరేషన్ చేసినాడు.
ఒరే రాముడు, నువ్వు మీ అమ్మ తినగా మిగిలితే అడుక్కునేవాడికి ముద్ద పారేయట్నేదా? ఆ ముద్ద అడిగి పారేమంటున్నాను. ఏటంటావు?
నాను అదంతాను, ఆ ముద్ద అడిగి పడేయమంటాను.
ఇప్పుడు ఆడు ఏడు చేస్తాడు? చచ్చినట్టు కుక్కలా మూల పడి ఉంటాడు. ఏటంతవే?
ఏటంటాను, చచ్చినట్టు కుక్కల మూల పడుంటాడంతాను. ఒరే రాముడు, ఆడి ముఖం చూసి కాదురా, మీ అమ్మ ముఖం చూడరా. ఆడి ముఖం చూస్తేనేమో పొమ్మని చెప్పలేకపోతుంది, నీ ముఖం చూస్తేనేమో ఉండమని చెప్పలేకపోతుంది. ఏటంటావురా?
సరే వండేవాడిని. ఆమె ఒక భర్తగా, నాకు తండ్రిగా మాత్రం కాదు.
Yes, come in.
నమస్కారం అండి, మీతో మాట్లాడదామని వచ్చాను.
కూర్చోండి, చెప్పండి.
సార్, తెలుసో తెలియకో తప్పు చేశాను. చేసిన తప్పు తెలుసుకున్నాను. మీరు నన్ను ఎలాగైనా సరే కేసు నుంచి బయటపడేయాలి sir.
I'm sorry mister Anand, నా చేతుల్లో ఏమీ లేదు. కేసు కోర్టులో వేశాను. సాక్ష్యాలన్నీ ఆమె పక్షానే ఉన్నాయి. తీర్పు కూడా ఆమె పక్షానే వస్తుంది.
అందుకే కోర్టులో నవ్వులు పాలు కాకుండా చేసిన తప్పు ఒప్పుకుని ఆమెతో కాపురం చేయాలనుకుంటున్నాను.
అఫ్ కోర్స్ ఈ పరిస్థితుల్లో నమ్మటం కష్టం.
కాదు సార్, మీరేం చెప్పినా చేస్తాను.
యాదగిరి,
సార్.
స్వప్న గారిని ఒకసారి ఇలా పిలు.
అలాగే.
వారితో మాట్లాడి చూడండి, ఏమంటారో చూద్దాం.
లాయర్ గారు, మీరు ఏదోలాగా రాజీ చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్.
కూర్చోమ్మా.
పర్వాలేదు, చెప్పండి.
చూడమ్మా, అతను రాజీకొచ్చాడు
దేనికి?
ఈమెతో కాపురం చేయడానికి.
అంటే ఈమెను నిజంగా పెళ్లి చేసుకున్నారుగా?
చేసుకున్నారు.
మీరు కాదు, ఆయన చెప్పమానండి.
చేసుకున్నాను.
చేసుకుని ఎందుకు లేదన్నారు? మాట్లాడరే, ఆమె బ్రతుకు నాశనం చేద్దామనేగా? I say answer me.
అవును.
అంటే నా బ్రతుకు కూడా నాశనం చేద్దామనేగా మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంది?
కాదు, మోసం చేద్దామని కాదు, నిజంగానే.
స్టూపిడ్! నువ్వు మగాడు అయిపోయావు, నలుగురిలో తాళి కట్టిన పాపానికి మొగుడు అయిపోయావు. ఆడదు కదా, మూడు ముళ్ళు వేసి మూల కూర్చోపెడదాం అనుకున్నావు. నీకు మూడు ముళ్ళు వేయటానికి 3 నిమిషాలు పడతాయి, కానీ ఆడది తెగిస్తే తెంచుకోవడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. నర తాడు, ఒక పసుపు కొమ్ము, 3 ముళ్లతో ఒక ఆడదాని జీవితాన్ని కట్టి అవతల పారేసే నీలాంటి బాస్టర్స్ ని షూట్ చేసి పారేయాలి. సార్, అతను రాజీకొచ్చింది జైలు శిక్ష పడుతుందనే భయంతో, ఆమె మీద ప్రేమతో కాదు. ఆమెతో సవ్యంగా కాపురం చెయ్యడు.
ఎందుకు చేయడమ్మా? ఆస్తి అంతా ఆ పిల్ల పేరు మీద రాయిస్తాను, ఆ బాధ్యత అంతా ఆమెకు అప్పగిస్తాను. అందుకు ఇతను అంగీకరిస్తేనే కేసు రాజీ అవుతుంది. That's all.
అలాగే సార్, మీ ఇష్టం.
స్వప్న, వాడంతా మోసం చేస్తే తెగనంపులు చేసుకుని విడాకులు తీసుకుని వచ్చేస్తావా?
ఏం చేయమంటారు డాడీ?
ఏం చేయటం ఏంటమ్మా? వాడి బ్రతుకు బయట పెట్టి వాడి డిగ్రీ గిగ్రీ క్యాన్సిల్ చేయించి వెధవని జైల్లో పెట్టించాలి కదమ్మా.
దానివల్ల ప్రయోజనం?
వాడి ప్రయోజనంతో మనకేం పని? అటువంటి వాడిని వదిలిపెట్టకూడదు. వాడి అంత చూసిగా తిరిగి రాను.
డాడీ, మనిషి అయితే తిట్టొచ్చు, పశువు అయితే కొట్టొచ్చు. మనిషి పశువు కాని వాణ్ణి ఏం చేస్తే మాత్రం ఏముంది డాడీ?
ఏముంటుందో ఏముండదో చూద్దువు గాని.
డాడీ, చూసేదే ఉంది. మీ అమ్మాయి జీవితం పాడైందని మరో అమ్మాయి జీవితాన్ని పాడు చేస్తారు, అంతేగా? డాడీ, ఏ అల్లరి కాకుండా ఆ అమ్మాయి కాపురం దారికొచ్చింది. మీరు వెళ్ళి అల్లరి పెడితే ఆ అమ్మాయిని కూడా వదిలేస్తాడు. అప్పుడేం సాధించినట్టు? ఎవరో ఒక్కరినైనా సుఖంగా ఉండనివ్వండి.
మరి నీ బ్రతుకు ఏమవుతుందమ్మా?
కాపురం చేస్తే తప్ప ఆడది బ్రతకలేదా డాడీ? నువ్వు ఒకందుకు చదివించావు, నేను ఒకందుకు చదివాను. ఇప్పుడు ఆ చదువు మరొకందుకు ఉపయోగపడుతుంది.
రండి రండి, కూర్చోండి కూర్చోండి. తులసి, తులసి, వాళ్ళు వచ్చారు. కాఫీ కూల్ డ్రింక్ తీసుకురా.
ఎవరండి?
అబ్బాయిని చూడడానికి పెళ్లివారు.
పెళ్లివారా?
అవునే.
అదేమిటండి, వాడు పద్మను పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఎవతనే? ఆ మొగుడు చచ్చిందానా? ఆడు చేసుకుంటానంటే మాత్రం నేను ఒప్పుకోవద్దు.
వాడికి ఇష్టమైన తర్వాత కాదనటానికి మనమెవరు అండి?
ఎవరు అంటే తల్లిదండ్రులు. ఏ మనల్ని కాదని పెళ్లి చేసుకుంటాడా? అంత మగడాడా?
వాడి గురించి మీకెందుకులేండి.
ఎందుకంటే కొడుకు గురించి తండ్రి కాక ఇంకెవరికి? అప్పుడేదో తెలుసో తెలియక చేతిలో ఉన్నదంతా పోగొట్టుకున్నాం. ఆడు సంపాదిస్తున్నప్పుడైనా అప్పులను తీర్చుకోవచ్చుగా. ఈ సంబంధం చేసుకుంటే దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు ఇస్తారు. దాంతో అప్పులన్నీ తీర్చేయచ్చు, చేతిలో నాలుగు డబ్బులు పట్టుకోవచ్చు. ఆ పిచ్చిదాన్ని కట్టుకుంటే ఏమొస్తుంది? పైగా ఆ పిల్ల గురించి ఇదిలో రకరకాలుగా అనుకుంటున్నారు. దాని గుణం ఏం మంచిది కాదుట.
Mister Prabhakaram, get out! I say get out! ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉంటాను. వెళ్ళి వెళ్ళు, బయటికి వెళ్ళు. You get out!
ఏటి రాముడు, ఏటైనది?
ఏముంది అవటానికి? ఇలాంటి వాళ్ళకి నుంచోడానికి చోటిస్తే కూర్చుంటారు, కూర్చోడానికి చోటిస్తే పడుకుంటారు, పడుకోవడానికి చోటిస్తే ఇంటి వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. పావునైనా పక్కలో పెట్టుకోవచ్చు, కానీ ఇలాంటి వాళ్ళని మాత్రం ఇంట్లో ఉంచకూడదు. ఇంకా నుంచున్నా, వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి.
ఓ సన్నాసి, ఏం చేసినావురా? ఆ యాల కుక్కలా వచ్చి పడినావు కంత మళ్ళీ ఏటి ఏదో పని చేసినావు?
ఏం లేదు, ఓ మంచి పెళ్లి సంబంధం వస్తే.
వస్తే ఎవరు? ఇతను ఎవరు నాకు పెళ్లి సంబంధం చూడటానికి?
ఆ రోజే చెప్పాను, ఈ ఇంట్లో నా తల్లికి భర్తగా ఉండే హక్కే ఉంది కానీ నాకు తండ్రిగా ఉండే హక్కు మాత్రం లేదని. అయినా ఆ పిల్ల గురించి ఏం తెలిసిన ఇతను నోటుకొచ్చినట్టు మాట్లాడాడు.
ఏట్రే ఇంకా నీకు బుద్ధి రానేదా? కొట్టినానంటే గోపు గుయ్యమని పగలదేయటానికి అనుకుంటున్నారు.
ఏంటది? ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. నేను చేసింది మాత్రం వాడి బాగు కోసం కదా.
బాగు ఏమిటా బాగు? అయినా నా బాగు గురించి చెప్పడానికి నువ్వెవరు? నన్ను నేను చదివించావా? నా మంచి చెడ్డలు చూసావా? నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కనీసం నేను బ్రతికానో చచ్చానో తెలుసుకున్నావా? ఇప్పుడు నేను 10 రూపాయలు సంపాదించి పచ్చగా ఉండేసరికి నా బాగోగులు కావాల్సి వచ్చాయి. ఏ నువ్వు చావడానికి సిద్ధమయ్యేసరికి నా తల్లి ఆసరా కావాల్సి వచ్చింది. ఏ వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి. అమ్మా, ఏమిటమ్మా నువ్వెక్కడికి?
ఆయన ఇంకా మారు. పోయే ముందు ఆయనకి దూరంగానే ఉండలేను.
అందుకని నువ్వు వెళ్ళిపోతావమ్మా? అవునమ్మా, ఎవరెంత చేసినా ఎప్పటికైనా మీ ఆడవాళ్ళకి కావాల్సిన భర్తేనమ్మా. ఆ భర్త కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు, ఎన్ని బాధలైనా పడతారు. ఆలయంలో ఒక దేవతను కూర్చోబెట్టాను అనుకున్నాను. ఇప్పుడు ఆ దేవతే బయటికి వెళ్ళిపోతే ఈ దేవాలయం ఎందుకమ్మా? అమ్మా, ఆయన ఇక్కడ ఉండటానికైనా ఇష్టపడతాను కానీ నువ్వు మాత్రం వెళ్ళటానికి వీలేదమ్మా. అమ్మా, నీ సంతోషం కోసం నేనేమైనా చేస్తానమ్మా. ఆయన ఇప్పుడే తీసుకొస్తాను, ఉండు, నువ్వు ఇక్కడే ఉండు.